Kusumahara Kusumahara Kusumahara. అమలాంజలిలో మరొక శీర్షిక విందాము. జన్మ సాఫల్యము. మనం సంపాదించుకుని కానీ వారసత్వంగా పొందింది కానీ ఎలాగైనా మనకి ఏ కొద్ది సంపద దక్కిందనుకుందాం. దాన్ని చూచుకొని నాది, నా సొంతం అనే భావాన్ని ఏర్పరచుకున్నాం. ఇక దాని మీద ఎంత అభిమానం పెరుగుతుందో, ఎంత మమకారం పెరుగుతుందో, అందులో మన ప్రాణమే నిలిచిపోతుంది. ఆ ప్రాణానికి పోయే దశ వచ్చినా దా దీని మీద మమత వదలక కొట్టుకుంటుంది. ఇక మన కండ్ల ఎదుటనే మరొకరికి మన ధనం దత్తమైపోతుందనుకోండి, ఇక మన ఆవేశానికి అంతుండదు. ఎలాగైనా చేజిక్కించుకోవాలని మన శాయశక్తులా ప్రయత్నిస్తాం. చివరికి మన ప్రయత్నాలన్నీ విఫలమైతే, వాస్తవంగా దక్కని పరిస్థితి వస్తే పిచ్చెక్కిన వారిలా తిరుగుతాం, కన్నీరు మున్నీరుగా ఏడుస్తాం. భగవానుడి భగవానుడు ఇలా అంతులేని కష్టాలు పెట్టుతున్నాడు అంటూ ఆ భగవానుడికి పడి ఏడుస్తాం. ఇంతే మన స్థితి. కానీ మన సొంతం మన సొంతం అని విర్రవీగే ముందు మనం ఆ వస్తువుని పుట్టుతూ తెచ్చుకున్నామా? పోనీ మనది అనిపించుకున్న ఏ వస్తువునైనా మనం వెంటబెట్టుకుని వెళ్ళగలమా? దీన్ని బట్టి చూస్తే మనదేముంది అంత మమకారం పెంచుకునేదానికి? నేను సంపాదించా, నేను కూడబెట్టా ఈ డబ్బు అంటామే, ఒక్కమారు ఆలోచించుకోవచ్చు కదా. ఇది భగవానుడు ఇచ్చినది, ఇది ఆయన నా దగ్గర ఉంచిన ధనం అని. ఆఫీసులలో బ్యాంకులలో డబ్బులు ఇచ్చే షరాబు పని చూడండి. అతని దగ్గరికి కొన్ని కోట్ల రూపాయలు వస్తాయి, పోతాయి. ఆ డబ్బున్న సంతోషం పోయిందన్న విచారం అతనికి ఉంటుందా? ప్రతిరోజు డబ్బులు అందుకుంటాడు, ఇచ్చేస్తాడు, పరమానందంగా తన ఇంటికి పోతాడు. అతనికి ఆనందం ఎలా వస్తుంది? అతనికి తెలుసు ఆ ధనమంతా తనది కాదని, ఇదంతా నాది అనే భావానికి అక్కడ తావులేదు కనుక ఆనందంగా ఉన్నాడు. శ్రీ హరప్రభువు చెప్తున్నాడు, బాబా, ఇతరుల ధనంలో వినిమయం బహు ఆనందకరమైంది. ఈ సంసారంలో ఏది తమది అనుకుంటున్నారో దాన్నంతనీ తమరు తీసుకురాలేరు, తీసుకుపోలేరు. ఎందుకంటే అది ఇతరుల ధనం. కాబట్టి దీని మధ్యలో ఉండి మంచి పేరు తెచ్చుకొని వెళ్ళండి.
బాబా తన చేతి కింద ఉద్యోగులని ఆదరించేవాడు ఆఫీసరే. ఆ పదవిలో ఉద్యోగులు ఎంత జీతం తీసుకుంటారో అతనికి అంతే. అలాగే తన చేతి కింద ఉన్న ఉద్యోగులను దండించే ఆఫీసరు అంతే జీతం తీసుకుంటాడు. అయితే ఇద్దరిలో ఎవరు లాభవంతులో చెప్పండి చూద్దాం. కాస్త నోటి మంచితనం, తన డబ్బు ఏమీ ఖర్చు పెట్టనక్కర్లేదు. ఇతరుల రూపాయలు వారికి ఇవ్వటం, దాని పెంపుకై ప్రయత్నించడం, ఇందులో తనకు పోయేదేమీ లేదు. మధ్యలో ఉండి హృదయాలను కాజేసుకోవడం. అలాగే బాబా ఈ భూమి మీదకు వచ్చి ఇతరుల ధనాన్ని పంచి నేర్పుగా మంచి మంచి పేరు ఎందుకు తెచ్చి తీసుకువెళ్ళకూడదు? ధనం ఎవరిదో వారికే ఉంటుంది, ఎవరూ వెంట తీసుకుని పోజాలరు. అటువంటప్పుడు వృధాగా నాది నాది అని భ్రమలో పడటం ఎందుకు? పై హరప్రభు బోధ చూడండి. ఒక పసిబిడ్డకి వివరించి చెప్పినట్లు చెప్పాడు. మంచి పేరు గడించుకోవాలని చెప్పాడు. అవును, ఆ ఆఫీసర్ ధర్మాత్ముడండి అని సాధారణంగా అంటామే. ధర్మాత్ముడని అనిపించుకున్న ఆఫీసరు ఎవరి సొమ్ము వారికి అందించుతూ వారి అభివృద్ధి కోరబట్టే కదా. అదే విధానం మన ఎదుట కూడా ఉంది. అటువంటి పేరు తెచ్చుకునే అవకాశం ఉంది. మనని లోకం మంచివాడనటమే కాదు, ప్రభువు దగ్గర కూడా మన మనం మంచి పేరు గడించుకుంటాం. అది ఎలా అంటే, ఒక సాధువు భగవత్ప్రాప్తి కోసం కఠోరంగా తపస్సు చేశాడు. ఆరు సంవత్సరాలు ఒంటరిగా ఒక కొండ గుహలో తపస్సు చేసి ఒకనాడు ప్రభువుని ప్రార్థించాడు. ప్రభూ, మీరు ఉత్తముడు, మీరు ఉత్తముడు, ఆదర్శ పురుషుడు అని మెచ్చుకునే మహాపురుషుని నాకు చూపండి. అతని ప్రవర్తన అనుసరి అనుకరించి నేను కూడా మీకు ప్రియుడనవుతాను. ఇలా ప్రార్థన చేసుకుని సాధువు ఆ రాత్రి నిద్రపోగానే కలలో దేవదూత కనిపించి ఇలా చెప్పాడు. నీ కోరిక చాలా బాగుంది. మంచి గుణవంతుడు, పవిత్రుడు, ప్రభుప్రియుడు, అందరిలోనూ మేటి కిరీటం వంటి వాడు ఒకడున్నాడు. అతనెవరో కాదు, మీ ఊళ్ళో హాయిగా ప్రభుకీర్తనలు పాడుతూ బిచ్చమెత్తుకుంటాడు. ఆ బిచ్చగాడిని అనుకరించు. సాధువు మేలుకున్నాడు. కానీ ఆనందపడవలసింది పోయి పిచ్చి కోపంతో నాలుగు వైపులా చూచాడు. ఎంత కోపమో! చేతిలో ఉన్న దండాన్ని విసిరిపారేశాడు. ఈ దేవదూతకు ఆ బిచ్చగాడు తప్పితే ఇంకెవరు దొరకలా అనుకున్నాడు. ఆ కోపంతో ఆ ఆవేశంతో లేచి బయటకు వచ్చి బిచ్చగాడిని వెతుక్కును వెతుక్కుని పట్టుకున్నాడు.
ఏరా, భగవానుడు నువ్వంటే అంత ఇష్టపడుతున్నాడు, నువ్వేం గొప్ప పని చేశావురా అని అడిగాడు. పాపం బిచ్చగాడు హడలిపోయాడు. ముందు ఆ సాధువుకి ప్రణామం చేశాడు. పరిశుద్ధ మహాత్మా, తమరేమంటున్నారో నాకు తెలియటం లేదు. ఈ నీచుడితో హేళన చేస్తున్నట్లుంది. నేను సత్కర్మలు ఏమీ చెయ్యలేదు, తపస్సు చేయలేదు, ఏనాడైనా కనీసం ప్రార్థన కూడా చెయ్యలేదు. నేనేదో కవిత్వం రాసుకుని ప్రభు కీర్తనలు పాడుతుంటే ఈ ప్రజలు సంతోషపడి ఏదో రొట్టె ముక్కలు పడేస్తున్నారు. అవే తిని హాయిగా ఉంటున్నాను. అప్పుడు మహాత్ముడు, లేదు లేదు, నువ్వేదో గొప్ప పని చేసి ఉంటావు. స్వామి, నేనేదో సత్కార్యం చేశానంటున్నారు, అదేది నాకు తెలియదు. సరే పోని, నీకు ఈ అడుక్కునే దశ ఎలా వచ్చింది? నీ డబ్బు వ్యసనాల ఖర్చు అయిపోయిందా? వృధాగా ఖర్చు అయిపోయిందా? నీకు ఈ స్థితి ఎలా వచ్చింది అని అడిగాడు. మహాత్మా, నేనేం వృధాగా ఖర్చు చేయలా, వ్యసనాలకు లోబడి బిచ్చగాడిలా కాల. ఒక రోజున నేను ఇంట్లో నుంచి బయటకు వచ్చి చూశాను. ఆ దారిలో ఒక స్త్రీ బెదిరిపోయి గజగజ వణుకుతూ అటు ఇటు పరుగెత్తుతోంది. ఆమెను ఆపి విషయమంతా అడిగాను. ఆమె భర్త, కుమారుడు ఒక షావుకారికి పెద్ద మొత్తం బాకీ పడి తీర్చలేక ఆ షావుకారికి బానిసలైపోయారట. బహు సౌందర్యవతి కావటం చేత ఈమెను దుష్టులు బలవంతం చేయబోతే ఈమె తప్పించుకొని పారిపోతూ పారిపోతూ ఆ సమయానికి అక్కడికి వచ్చిందట. నేను ఆమెను ఇంట్లోకి తీసుకెళ్ళి ఓదార్చాను. ఆ దుండగుల్ని వెళ్ళగొట్టాను. ఆ రోజుల్లో నాకు ఆస్తి ఉండేది. ఆ ఆస్తి మొత్తాన్ని షావుకారికి ఇచ్చేసి ఆమె భర్తని కుమారుని విడిపించాను. ఆ స్త్రీ, భర్త, కుమారుడు అంతా కలుసుకుని పరమానందం పొందారు. నేను దరిద్రునైపోయాను. పొట్ట నింపుకునేందుకు ఏ పని చెయ్యలేను కనుక ఇలా కవిత్వం రాసుకొని పాడుకుంటున్నాను. ఇలా దొరికిన రొట్టె ముక్కలతోటే ఆనందంగా కాలక్షేపం చేస్తున్నాను. అయినా నాదేముంది, ఆ పరమాత్ముడి దయ వల్ల అంతా బాగా జరిగింది. బిచ్చగాడు అలా చెప్తూ ఉంటే ఈ సాధువు కన్నీరు మున్నీరుగా ఏడ్చేశాడు. బిచ్చగాడిని గాఢంగా ఆలింగనం చేసుకున్నాడు. నాయనా, నా జీవితంలో అటువంటి పని ఒక్కటి కూడా జరగలేదు. నువ్వే ఆదర్శ మహాత్ముడివి అన్నాడు. చూడండి, అతనికి ప్రభువు దగ్గర ఎంత మంచి పేరు వచ్చిందో. మనని కూడా ప్రభువు అతని మాదిరిగానే సృష్టించాడు. కానీ మన మనసుకు పట్టిన మకిలి చిలుము వదలాలి. అదే నాది అనే పట్టుదల. ప్రభువు చెప్పాడుగా, నాది అనిపించుకునే దేనిని మన వెంట తెచ్చుకు తెచ్చుకురాలేదని.
అది ఇతరులదే అని, ఇతరుల ధనాన్ని ఇతరులకే ఇచ్చి వారికి ఇంకా అభివృద్ధి కలగాలని కోరుకోవటమే మనం మంచి పేరు సంపాదించుకోవటం మంచి పేరు సంపాదించుకోవటం. సరే, ఆఫీసర్కు తన సొంతానికి జీతం ఉంటుంది, అలా మనకేముంది అనే సందేహం మనలో కలగవచ్చు. మనకు కావలసిన అన్నము, బట్ట ఇవి కాక మనకి జగత్తులో జగత్తుతో నిమిత్తమేముంది? మన ప్రభువు మన ఈ అవసరాలకు మించే మనకి ఇస్తున్నాడు. అది మనకి చాలు, అంతకంటే ఎక్కువ అనవసరం. బియ్యము, కూరలు మొదలైనవి చక్కగా వండుకునే వరకు అగ్నిని ఉపయోగించుకోవటం చాలా అవసరం. అంతకంటే ఎక్కువైతే, అంటే ఆ అగ్ని మహాజ్వాలగా తయారైతే మహాప్రమాదం. అలాగే ధనాన్ని మన అత్యవసరాలకి సరిపడా ప్రభువు ఇస్తూనే ఉంటాడు. అంతవరకు చాలు. ఆస్తులు స్థిరపరచుకోవటానికి మనం ఇక్కడ ఉండేది ఎన్నాళ్ళు? శ్రీ హరప్రభువు చెప్తున్నాడు, ఆ ఒక్కసారి కన్ను మూయగనే నా వారంతా ఎవరో, ఎక్కడుంటారో, నేనెక్కడికి పోతానో ఏమీ స్థిరము లేదు. మన అస్థిరత్వాన్ని ప్రభువు బాగా బోధించాడు. అయితే మనం పుట్టుకతో ఏమీ తేలేదు. ఇక్కడ మన అవసరాలు అవసరాలకు కాక మిగిలినదంతా ఇతరులదే. అయితే మనదనేది ఏమీ లేదా? అంతా శూన్యమేనా? బ్రతికి ఉన్నప్పుడే ఏమీ లేకపోతే చచ్చిన తర్వాత అసలే ఉండదు. ఇంత దిక్కుమాలిన దా మనది మనది ఇంత దిక్కుమాలిన దశ మనది అని మనకు తోచవచ్చు. లేదు, మనది అనిపించుకునేది ధనం మనకి ఉంది. అది నామధనం, భగవన్నామధనం, మనల్ని ఎప్పటికీ వదిలిపోని ధనం, జగత్తుకంతటికీ సారరూపుడైన భగవానుని అందించే ధనం. శ్రీహరప్రభు చెప్తున్నాడు, ఈ జగత్తులో ఉన్న సర్వస్వం ఆయనదే. ఇంకా భయం ఎందుకు? ఆలోచన ఎందుకు? ఆయన యొక్క అంతులేని ధనాన్ని ఎంత దోచుకోగలిగితే అంతా దోచుకోండి. పిచ్చివాడు మాటలులే అనుకొని నవ్వవద్దు. ఈ మాటలు సత్యమైనవి, ఆకాశంలో సూర్యుని వలె స్వతహా సిద్ధమైనవి, చిరప్రకాశవంతమైనవి. అహో, ఆ ప్రభుని బోధ అమృతధార. మాయాంధకారంలో పడి తడుముకునే మన బోటి జీవులకు వెలుగు దివ్వె.
ఆ మాటలని పూర్తిగా నమ్ముదాం. ప్రభువు చెప్పినట్లు చేయటానికి త్రికరణ శుద్ధిగా పూనుకుందాం. అలా నామధనాన్ని ఆయు ఉన్నంత వరకు దోచుకొని దోచుకొని చిట్ట చివరకు మన శక్తి శాంతం అయిపోయిందాకా దోచుకొని మూటగట్టుకొని పోదాం. దాంతో భ ధనవంతునికి ధనవంతులు మనం అనిపించుకుందాం. మన ప్రభుని దగ్గరకు ఈ ధనంతో చేరుకుందాం. ప్రభుని వారమైపోదాం. మన జన్మలని సఫలం చేసుకుందాం. జై కుసుమహర కుసుమహర కుసుమహర.